హాయ్.
హాయ్.
మీ పేరేంటి?
సమన్విత.
సమన్విత, ఎక్కడి నుంచి వచ్చా?
ప్రగతి నగర్.
ఏ స్కూల్?
జీవా గురుకులం.
జీవా గురుకులం. ఏ క్లాస్ చదువుతున్నావు?
9th grade.
9th grade. Okay, మీ పేరెంట్స్ పేరు?
రాఘవేందర్ అండ్ సరితాదేవి.
మీ గురువు గారి పేరు?
శ్రీకృష్ణ సార్.
శ్రీకృష్ణ సార్. ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావు?
1 year.
1 year. Okay, ఇక్కడ పర్ఫామ్ చేయడం ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
ఓకే.
ఫస్ట్ టైం సోలో చేయడం, అందుకే చాలా బాగా అనిపించింది. అది కూడా కరెక్ట్గా చేశాను, అందుకే నైస్.
ఓకే, ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎలాంటి పర్ఫార్మెన్స్ తర్వాత, అంటే ఒక క్లాసికల్ డాన్సర్గా అని ఎలా ఉంది?
చాలా మంచిగా అనిపించింది. ఇంకా నాకు నేనే నేర్చుకుందాం అని అనుకుంటున్నా. ఇంకా సార్ దగ్గర ఇంకా కొన్ని సంవత్సరాలు నేర్చుకొని చేస్తామని ఒక డ్రీమ్.
ఓకే, ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నావు?
No dream, but classical dancer అనేసి ఒక dream.
Okay okay, thank you.